సంగారెడ్డిలో ఒక చిన్న ఇష్యూ ఉందండి. ల్యాండ్ రేట్లు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవడం అనేది అక్కడ కష్టం అవుతుంది.
ఓకే.
30-40 వేల రూపాయల గజం ఉన్న దగ్గర 150 గజాలు తీసుకోవాలంటే 60 లక్షల ల్యాండ్ అవుతుంది.
అవును.
కట్టుకోవడానికి 30 లక్షలు అవుతుంది, 90 లక్షలు అవుతుంది.
ఎస్.
అదే double bedroom ultra deluxe, మీరు లోపల మీరు చూస్తే అన్ని ఫెసిలిటీస్ మనం అక్కడ ఏదైతే చెప్పామో ఇక్కడ అవన్నీ ఉంటాయి.
okay. ఓకే. ఓకే.
అల్ట్రా డీలక్స్ ఫ్లాట్ని 50 లక్షల లోపు, అంటే 46 లక్షలకే మొత్తం రిజిస్ట్రేషన్ సహా అయిపోయే విధంగా ఇక్కడ ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఆ లోయర్ మిడిల్ క్లాస్ పీపుల్ కోసం సంగారెడ్డి రావటం జరిగింది. ఇది మొత్తం ల్యాండ్ వచ్చేసి 360 గజాలండి.
ఓకే.
దీనికంటే ముందు కూడా ఇంకోటి చేయటం జరిగింది, 400 గజాలు. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఢిల్లీ నోయిడా, Delhi old city, Noida new city.
అవును. అవును. Okay.
నోయిడాలో ఎంత డిమాండ్ ఉందో ఇన్ ఫ్యూచర్ సంగారెడ్డి నోయిడా లాగా అవుతుంది అనేటువంటిది ఒక ఇది కూడా.
ఓకే.
సో ఆ డిమాండ్ కూడా ఉంది.
ఓకే.
అలానే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్న అపార్ట్మెంట్ 360 గజాల్లో 5 ఫ్లోర్లు కట్టడం జరిగింది.
ఓకే. ఓకే. Okay.
ఫ్లోర్కు 2 ఫ్లాట్లు, ఒకటి నార్త్ ఫేసింగ్, ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది.
ఓకే.
1060 SFTతో 2 ఫ్లాట్లు చేయటం జరిగింది.